Hi hi friends, welcome to my channel. ఎట్లున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను మార్నింగే లేచాను, ఫోర్ థర్టీకే లేచానండి. మాకు ఫైవ్ టు సిక్స్ వరకు మీటింగ్ ఉంటుంది, జూమ్ మీటింగ్, ప్రొడక్ట్స్ గురించి, బిజినెస్ గురించి ఉంటుంది. ఇంకా అప్పుడే మీటింగ్ వినుకుంటూ కంప్లీట్గా వర్క్ అంతా చేసుకున్నాము. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను మీటింగ్కి వెళ్తున్నాము అండి. నేను ఒక్కదాన్నే కాదు, నాతో పాటు మా టీం అందరం కూడా మీటింగ్కి వెళ్తున్నాము. బస్సులు ఏమీ దొరకలేదు, అందుకే ఆటోలో వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ వచ్చేసి మీకు Ramya Telugu ఛానల్లో ఎందుకు పెడుతున్నానంటే, ఇందులో ఒక పెద్ద సెలబ్రిటీ కూడా ఉన్నారు నేను షూట్ చేసిన బ్లాగ్లో, అందుకే పెడుతున్నాను ఫ్రెండ్స్. అలాగే మాకు ఈరోజు టూ వర్డ్స్ పర్ఫెక్ట్ మీటింగ్ ఉంది అండి కొత్తపేటలో. లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్తున్నాము, అందుకే మార్నింగ్ వెళ్ళాము. వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏంటో కూడా తెలియదు ఫ్రెండ్స్. నేను సీరియస్గా వెస్టీజ్ బిజినెస్ చేస్తున్నానండి, ఇందులో ఫ్యూచర్ ఉంది ఫ్రెండ్స్. అందుకే నేను కంప్లీట్గా అన్ని రకాలుగా నా గోల్ ఏదైతే ఉందో నాకు అందులో అన్నిట్లో కూడా వెస్టీజే బాగా కనిపించింది. ఎందుకంటే నేను మంచి పొజిషన్లో ఉండాలనేసి నాకు ఒక పెద్ద గోల్ ఉంది. ఆ పొజిషన్లో కూడా చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయండి, అవన్నీ నేను చూస్ చేసుకున్నాను. మీకు ప్రత్యేకించి ఒక వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. ఇంకా చెప్పాను కదా ఇందులో సెలబ్రిటీస్ ఉన్నారు అనేసి, నేను ఇది Ramya Telugu ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో చూసిన తర్వాత వెస్టీజ్లో ఏముంది, వెస్టీజ్లో ఏముంది అని మీరు జాయిన్ అయ్యారు అక్క, వెస్టీజ్లో ఫ్యూచర్ ఉంది అంటున్నారు, ఆ ఫ్యూచర్ గురించి మీరు తెలుసుకోవాలి అంటే నాకు కమెంట్ చేయండి. స్క్రీన్ పైన నా ఫోన్ నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. ఇది పోయినసారి బూట్ క్యాంపుకు తీసిన వీడియో అండి. మళ్ళీ బూట్ క్యాంపు త్వరలోనే రాబోతుంది. ఈ నెల ఫోర్టీన్త్కి ఫిఫ్టీన్త్కి బూట్ క్యాంప్ ఉంది అండి యాదగిరిగుట్టలో. మళ్ళీ ఇదేమో పోయిన సంవత్సరం పోయిన నెల ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ జరిగిన బూట్ క్యాంప్ అండి యాదగిరిగుట్టలో. సేమ్ మళ్ళీ యాదగిరిగుట్టలో ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్కి మా సైదుల్ కోర్ టీము ఓన్లీ స్పెషల్గా జరుగుతుందండి. మా టీం దొరకడం నాకైతే చాలా అదృష్టం. మా అప్లైనర్ అయినా, మా సైదుల్ కోర్ టీం అయినా, ఎంఎస్ఆర్ టీం అయినా, ఎంఎస్ఆర్ టీంలో మాది సైదుల్ కోర్ టీం అండి. మాకు ఇట్లాంటి స్పీకర్ అసలు దొరకడం చాలా చాలా లక్కీ అండి. వెస్టీజ్లో మాత్రం ఎంత మంచి స్పీకర్ దొరికాడు, ఎంత క్లారిటీ ఇస్తారంటే మా సారు మా సార్ అయినా, మా మెంటర్స్ అయినా, ఇంకా మా మిగతా అప్లైనర్స్ అయినా ప్రతి ఒక్కటి నాకైతే చాలా మంచి టీం దొరికింది అండి వెస్టీజ్లో మాత్రం. మీకు కూడా మా టీం నచ్చితే మీరు కూడా వెస్టీజ్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే, అసలు వెస్టీజ్లో ఏముంది, ఫ్యూచర్ ఉంది అంటున్నారు అక్క, ఏముంది ఫ్యూచర్ అనేసి మీకు తెలుసుకోవాలంటే మాత్రం కంపల్సరీ నాకు కమెంట్ చేయండి. ఇది six months back boot camp జరిగిన వీడియో అని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇందులో చాలామందికి సన్మానం జరగడం, బ్రాంచ్ డైరెక్టర్ నుంచి ప్రతి ఒక్కరికి షీల్డ్ ఇవ్వడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ బూట్ క్యాంప్లో జరిగిన విశేషాలు కూడా మీకు షేర్ చేస్తాను. మేము కూడా బూట్ క్యాంప్కి వెళ్తున్నాము, మాకు అక్కడ అవార్డు కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. అవన్నీ కూడా మీకు వీడియో తీసి నేను కంపల్సరీ వీడియోలో షేర్ చేస్తాను. ఇక మీదటి నుంచి వెస్టీజ్ ఛానల్లో కొన్ని కొన్ని వీడియోస్ మాత్రమే పెడతాను. ఎవ్రీథింగ్ ramya telugu ఛానల్లో పెడతాను, ఎందుకంటే చాలామంది నా వీడియోస్ మిస్ అవుతున్నా అంటున్నారు. అండ్ మార్నింగ్ నుంచి నేను నైట్ వరకు ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, అసలు మీటింగ్కి ఎక్కడికి వెళ్తున్నాను, ఏంటి తెలుసుకోవాలి అనేసి చాలామంది అడుగుతున్నారు. ఇంకా ఆ ఛానల్లో ఈ ఛానల్లో ఎందుకు అక్క, ఒకే ఛానల్లో పెట్టండి అని కూడా కొంతమంది అడుగుతున్నారు. అందుకే ramya telugu ఛానల్లోనే దాదాపు చాలా వరకు పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వెస్టీజ్ గురించి కూడా కొంచెం పోస్ట్ చేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు బోనాల పండుగ అప్పుడు జరిగింది కాబట్టి మంచిగా బోనాలు తీశారు మా మేడం వాళ్ళందరూ. లక్ష పైన ఇన్కమ్ తీసుకునే ప్రతి ఒక్క లీడర్, లేడీ లీడర్ అందరూ బోనాలు తీశారు. మా సార్ వాళ్ళు చాలా హ్యాపీగా, అసలు బూట్ క్యాంప్ అంటే ఇంత బాగుంటుందా, ఇంత మంచి సెలబ్రేషన్స్ ఉంటాయా, ఇంత మంచి మనకు నాలెడ్జ్ వస్తుందా అనేసి మాకు బూట్ క్యాంప్లో చాలా అంటే చాలా విషయాలు అర్థం చేసుకున్నామండి. ఎవ్రీథింగ్ మాకు వెస్టీజ్లో దొరకడానికి అసలు ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి. రియల్గా చెప్పాలి అంటే మీకు అది వెస్టీజ్లోకి వస్తేనే అర్థమవుతుంది ఫ్రెండ్స్. నేను నార్మల్గా చెప్తే మీకు అర్థం కాదు. ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామంటే అంత హ్యాపీగా ఎంజాయ్ చేసాము. పోయినసారి బూట్ క్యాంప్లో మా సీనియర్స్ అందరితో కలిసి డ్యాన్స్ చేసాము, ఎంజాయ్ చేసాము, నాలెడ్జ్ తెలుసుకున్నాం. అంటే ప్రోడక్ట్ గురించి నాలెడ్జ్ వచ్చింది అప్పుడే మాకు. ఈ సిక్స్ ఎయిట్ మంత్స్ అవుతుంది ఇప్పుడు నేను జాయిన్ అయ్యి ఎయిట్ మంత్స్ అవుతుంది. ఈ ఎయిట్ మంత్స్లో నేను కంప్లీట్గా ప్రోడక్ట్ గురించి ఇక్కడ నేను కనిపించాను, మీరు చూడండి ఒక్కసారి స్టాప్ చేసి ఎవరెవరికి కనిపించాను అనేది కూడా చెప్పడం మర్చిపోవద్దు. కంప్లీట్ ప్రోడక్ట్ నాలెడ్జ్ కూడా చాలా వరకు వస్తుంది అండి. మీటింగ్స్కి వెళ్తేనే మాకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అందుకే మీరు కూడా ఒక్క మీటింగ్కి అటెండ్ అయ్యి చూడండి ఫ్రెండ్స్, మీకే వెస్టీజ్ అంటే ఏంటో కూడా అర్థమవుతుంది. ఒక ఫైవ్ పర్సెంట్ అయినా టెన్ పర్సెంట్ అయినా. ఇది పోయినసారి బూట్ క్యాంప్ అప్పుడు అండి చాలా మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం అండి ఇట్లా ఎంజాయ్ చేయడం, ఇంత ఉంటుందనేసి మేము అనుకోలేదు. ఓకేనా ఫ్రెండ్స్, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా చూసే ఉంటారు కదా. నేను ఎక్కడ కనిపించాను మీరే చెప్పండి. మీకు డ్యాన్స్లో కనిపించాను ఒక ప్లేస్లో, అది నాకు మాత్రం కంపల్సరీ ఏ టైమింగ్లో కనిపించాను షేర్ చేయండి, ఓకేనా?
అందరికీ నమస్తే.
ఓకే,
విన్నారా సాంగ్
విన్నాం విన్నాం.
అందరూ? కానీ ప్రొడ్యూసింగ్ అని నేనే చేశాను. సో ఇట్లా నేను చాలా సాంగ్స్ చేసిన. రాధమ్మ సాంగ్ అనేసి మీరు విన్నారు. ఫస్ట్ టైం నేను ఇంతకుముందు మాట్లా ఇంతమంది ముందు మాట్లాడడం, ఓకేనా? సో సో నాది యూట్యూబ్ ఛానల్, నేను ఒక యూట్యూబర్ని. సో నేను ఈ జర్నీలో నాకు చాలా అంటే చాలా హ్యాపీ ఉన్నా ఈ జర్నీలో. నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నేను నా ఇన్కమ్ వచ్చేసి వన్ మంత్కి ఒక వన్ లాక్ ఎబో వస్తుంది. సో ఇట్లా వస్తున్న మూమెంట్లో నాకు అనిల్ మామ కలిసిండు. అనిల్ అన్న, నేను మామ అని పిలుచుకుంటా ముద్దుగా. సో ఈ వెస్టేజ్ గురించి చెప్పడం జరిగింది. ఇది చెప్తున్న క్రమంలో మామ నేనే ఓకే, అయితే వెస్టేజ్ గురించి చెప్పిండు. అంతకుముందుకు నాకు ఒక వన్ ఇయర్ బ్యాక్ మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ వదిన చెప్పింది, ఆ దాని గురించి అంత పట్టించుకోలేదు. నిన్న కొంచెం లోతుగా చెప్పిండు, ఆ ఎట్లుంటది ఏంది అనేసి చెప్పిండు. ఆ వెస్టేజ్ ద్వారా ఆ కంపెనీ యొక్క ప్రోడక్ట్స్ మనకి ఏ ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎట్లా ఆ, మనకు ఎంత హెల్తీ ఉంటుంది అనేసి దాని గురించి మొత్తం ఒక డెమో చూపెట్టిండు. ఆ డెమో పెట్టుడుతోనే అబ్బా ఇది బాగుంది, మరి మా హెల్త్ ఉంది. ఇంకోటి చెప్పిండు, హెల్త్ ఉంది వెల్త్ ఉంది, ఇందులో ఆ- ఆ మంచి ఆ, ఆరోగ్యం ఉంది ఐశ్వర్యం ఉంది అనేసి మనోడు చెప్పిండు. సో చెప్పగా నాకు కూడా కొంచెం కనెక్ట్ అయినా. ఆ కనెక్ట్ అవడంతో పాటు ఇంకొకటి ఏదో ఆయమ్మ ఆయమ్మ వీడియో చూపెట్టిండు. ఒక ఆయమ్మ నాలుగు లక్షల ఎనభై వేలు సంథింగ్ ఏదో నాలుగు లక్షల పైన తీసుకుంటుంది అని చెప్పేసరికి ఆయమ్మ అంత అమౌంట్ తీసుకుంటుందా అనేసి అంటే ఓకే నాకు నేను మంచిగా ఉన్నా ఇప్పుడు పొజిషన్. సో ఇంకొంచెం బెటర్ ఉంటే ఇంకా బాగుంటది కదా, ఇలా నేను చేసేది ఏం లేదు, నా సామాన్ నేను తీసుకుంటున్నా, నా ఇంట్లో నేను బయట తీసుకున్న సామాన్ నేను తీసుకుంటే అయిపోతుంది. సో దాంతో దాంతో పాటు ఎదుటి వాళ్ళకు మంచి చెప్తే సరిపోతుంది అనేసి ఈ యొక్క నిర్ణయం తీసుకున్నా. నేను వచ్చి అంతా పదిహేను రోజులు అవుతుంది. సో నాకు బాగా అనిపించింది, ఒక రెండు మీటింగ్లు కనెక్ట్ అయినా, ఆ, సో బాగా అనిపించింది. సో ఇది చేస్తే కొంచెం ముందుకు పోతే ఇంకా బెటర్ లైఫ్ ఉంటది, అట్నే మంచి ఆరోగ్యం ఉంటుంది అనేసి నేను మనస్ఫూర్తిగా నమ్మినా. సో మూవ్ అవుతున్నా.
Thank you so much Mahesh, thank you.
So మన సాంగ్స్ అందరు విన్నారు కదా, విన్నారా?
ఎస్ ఎస్.
సో thank you అందరికీ, అందరికీ thank you. నేను ఇంతమంది ముందు ఎప్పుడు మాట్లాడలేదు, ఫస్ట్
పాడు సాంగ్ పాడుర్రి.
ఏమంటారు? పాడనా?
ఆ.
లైన్ లైన్.
వాళ్ళు పారిపోతారు, అందరూ పారిపోతారు. నేను రైటర్, జస్ట్ నేను నేను రైటర్, నేను యాక్ట్ చేస్తా, బట్ సాంగ్ మాత్రం పాడలేను. సో నేనే దీన్ని నమ్మినా, మీరు కూడా నమ్మితే మీ జీవితంలో మంచి నింపుకుంటారు అనేసి నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో బాగా అనిపించింది నాకు, మీరు కూడా మూవ్ కండి, మంచి లైఫ్ లీడ్.
స్టార్ట్ అయ్యే ముందు సార్ మీకు వచ్చే చిన్న ఎక్స్పీరియన్స్ ఏంటి అంటే, ఈరోజు దాదాపు ప్లేస్ ఉంటారు మీ ఫ్యాన్స్. సో స్టార్టింగ్ ఎలా ఎలా మీ జర్నీ స్టార్ట్ అయింది?
స్టార్ట్ చేసినప్పుడు నేను చాలా స్ట్రగుల్స్ ఏర్పడ్డాయి నాకు. సో అంటే ఎట్లా అంటే నాకు ఇక ఫుడ్ కూడా డబ్బులు లేని పరిస్థితి. నేను ఇక మస్తు లోకల్లో మన ఏ వర్క్స్ ఉంటాయో ఆ వర్క్స్ అన్ని చేసిన చేసుకుంటూ చేసుకుంటూ చాలా ఫెయిల్యూర్స్ అయినాయి. నా యూట్యూబ్ ఛానల్ ఒక్కసారి మీరు పిఎం క్రియేషన్ అని కొట్టండి. ఆ పిఎం క్రియేషన్ లో మీరు ఫస్ట్ స్టార్టింగ్ లో చూస్తే చాలా మటుకు ఫెయిలే ఉంటాయి సాంగ్స్ అన్ని అట్టర్ ఫ్లాప్. ఆ అట్టర్ ఫ్లాప్ అయినా కూడా దాన్ని నేను నేను నమ్మిన నాకంటూ ఇదే లైఫ్ ఉంది, ఇదే ఇవ్వాలి కంపల్సరీ, నాకు ఇదే లైఫ్ అనేసి నేను నేను డిగ్రీ డిగ్రీ చేసిన. సో ఆ డిగ్రీ చేసినా కూడా నేను ముందుకు పోదామంటే మా అన్న టీచర్, మా అన్న మంచి మా ఇంట్లోనే టీచర్ ఉన్నాడు. ఆ టీచర్ ఉంటే నువ్వు కూడా టీచర్ కావచ్చు కదా, మంచి పొజిషన్లో ఉండాలి చేయాలి అంటే వద్దు, నాకు అది ప్యాషన్ కాదు, నాకు ఇదే. నేను ఒక అంటే నేను ఏమనుకున్నా అంటే మా అన్న అందరి ముందు మా మా ఫ్యామిలీలో ఒక మాట అన్నాడు, అది ఒక మాట చెప్తాను మీకు. మా అమ్మ కూడా అన్నది, అరే అన్ననేమో ఇంత మంచిగా మంచిగా టీచర్ అయ్యిండు, అందరు తెలిసిండు, అంత మంచిగా ఉన్నాడు, మంచి పేరు తెచ్చుకుండు, నువ్వేంద్రా ఇది అటు వీడియో ఇటు వీడియో చేస్తావు, ఏదో అది చేస్తున్నావు అనేసి నేను ఫెయిల్ అయినా, డిగ్రీలో ఫెయిల్ అయినా. ఫెయిల్ అయితే ఇక నన్ను తిట్టిరు, చాలా తిట్టిరు. తిట్టి ఇట్లా నన్ను అడిగిరు. అడిగితే నేనేమన్నా, అమ్మ నేను అన్న ఒక మన ఊరికి మన చుట్టాలకు మాత్రం తెలుసు జాబర్గా, కానీ నేను ఏదో ఒక రోజు లక్షల మంది తెలుస్తా కంపల్సరీ చెప్పిన. కానీ అది ఏ సందర్భంలోనో ఎట్లా నాకు తెలియదు, బట్ అది నేను బిలోనే ఉన్నా, నాకు అప్పటికి అన్ని అటెండ్ అంటే నేను బిలో ఉన్నా ఏ రకంగా. మళ్ళీ ఫస్ట్ టైం నేను డైరెక్షన్ చేస్తున్నా. అప్పుడు నేను ఓన్లీ నాది నేను ఏమనుకున్నా అంటే డైరెక్షనే, నేను తెర మీదకి రావాలంటే నాకు సిగ్గు. సో నాకు ఆ తెర మీదకి రావాలంటే అసలు భయం. ఆ తెర మీదకి రాకముందుకే నేను ఇటువంటి మాట మాట మాట్లాడినా. సో తెర మీదకి రాగానే ఒక్కసారి అమ్మ అన్న వాళ్ళందరి వేరే. సో నేను నాకు ఏంటంటే ఆ మాట నేను ఎట్లా అంటే నాకు తెలియదు, కానీ ఇప్పుడు మీ అందరి ముందున్నా.
అన్న ఇప్పుడేమంటారు మీ ఇంట్లో వాళ్ళు, మీ అమ్మ నాన్న వాళ్ళ ఫీలింగ్ ఏంటి ఇప్పుడు రైట్ now?
So నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఒక్కొక్కరు దుబాయ్ నుండి కానీ అమెరికా నుండి కానీ కామెంట్లు పెడుతుంటారు నాకు, దేశాల నుండి పెడతారు, మన రాష్ట్రాల నుండి ప్రతి ఒక్కరు నాకు కామెంట్లు పెడుతుంటారు. మన సాంగ్స్ గురించి మంచి కాంప్లిమెంట్స్ ఇస్తారు. మీరు ఇంకా ముందుకి ముందు ముందు ఇంకా మంచి సాంగ్స్ చేయాలనేసి మంచి మంచి ఆశీర్వాదాలు వస్తున్నాయి, మంచి మంచి కాంప్లిమెంట్స్ వస్తున్నాయి, విషెస్ వస్తున్నాయి. సో ఇంత మంచి విషెస్ ఉన్నాయి, ఇంత మంచిగా ఉంది. సో అంటే నేను అయ్యో నేను పడ్డ కష్టం మీకు చెప్తే బాగుంటది, అంత కష్టపడ్డా, కానీ ఇప్పుడైతే బాగున్నా. మీరు కూడా మంచిగా ఉండండి. ఈ ఈ యొక్క ప్లాట్ఫామ్ అనేది నాకు కూడా బాగా అనిపించింది. ఒక నేను మొన్న ఇది అమీర్పేటలో ఒక అమ్మ చీరలు అమ్ముకుంటుందట, నచ్చిందో నాకు తెలియదు, నచ్చిందో కదా. ఆమె ఏమన్నది, నాతోనైతే నీతో కాదన్నది. ఆమె లక్ష యాభై వేలతో తీసుకుంటుందట, నాతోనైతే నీతోనే అంటే నాకంటే ఒక హోదా ఉంది. మేడం శైలజ మేడం అట, నాకు పేరు లేదు, బట్ ఆమె నాతో అన్నది డైరెక్ట్, అగో నాతోనే నేను ఇంత ఇంత పబ్లిక్ ఇంత పబ్లిక్ లో నాకు ఇంత చేసిన ఆమె అన్నది సరే మనం చేద్దామనేసి ఇప్పుడు మన అనిల్ అన్న, అనిల్ మామ, నేను ముందు అనిల్ మామ అంట. సో తప్పకుండా మీరు కూడా మంచి విజయాన్ని సాధిస్తారు ఇందులో. ఇప్పుడు ఎవరికైనా కూడా ఆర్థికమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఈ ఆర్థికం ఉంది, ప్లస్ ఇందులో ఆరోగ్యం ఉంది. రెండు ఆ రెండు మనం ఆ రెండు మనం ఇందులో బెస్ట్ రిజల్ట్ మీరు మాత్రం తప్పకుండా ఇందులో ముందడుగేయండి. ఒకసారి నమస్కారం. నేను ఫస్ట్ మాట్లాడినా ఏమైనా తప్పులుంటే క్షమించండి. తప్పులుంటే ఎంతో మాట్లాడలేదు, ఇదే ఫస్ట్, ఓకేనా? అందరికీ బాయ్.
సో ఫ్రెండ్స్, సెలబ్రిటీ చెప్పిన మాటలు విన్నారు కదా ఫ్రెండ్స్, తను కూడా చాలా కష్టపడే పైకొచ్చారు అండి. ఏదైనా సరే మనకు కష్టపడితేనే ఎక్కువ రోజులు ఉంటుంది, అలాగే ఎక్కువ పేరు కూడా వస్తుంది అండి. మంచి ఫ్యూచర్ ఉంటుంది, ఇందులో మంచి ఇన్కమ్ ఉంటుంది, మంచి పేరు ఉంటుంది అండి. వెస్టీజ్లో మనకు దొరకని వంటూ ఏమీ ఉండవు ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తున్నారంటే కొత్తగా bronze, silver, gold, star, diamond ఇట్లా అయిన వాళ్ళందరికీ సన్మానం చేస్తున్నారు అన్నట్టు. అంటే ప్రతి నెలలో అయిన వాళ్ళకి నెక్స్ట్ మంత్ కంపల్సరీ సన్మానం ఉంటుంది అండి. ఇందులో ఎంత గొప్ప పేరుంటుంది అంటే మీరే చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఒక మంచి అవకాశాన్ని నేనైతే పట్టుకున్నా అండి. నేను పట్టుకున్న ఇట్లాంటి ఒక అవకాశం చాలామందికి కూడా పట్టుకోవాలి, వాళ్ళు కూడా మనీ సంపాదించాలి అనే ఉద్దేశంతో మాత్రం ఈ వీడియో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. పెద్ద పెద్ద సెలబ్రిటీస్, జాబ్ చేసుకునే వాళ్ళు, పెద్ద పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళు వెస్టీజ్లోకి వస్తున్నారు. కానీ డైలీ పని చేసుకొని బతికే వాళ్ళు, అలాగే చిన్న చిన్న మనీ సంపాదించే వాళ్ళు, కొద్ది కొద్దిగా మనీ సంపాదించే వాళ్ళు మాత్రం అస్సలు వినట్లేదు. చాలామందికి ఒక మంచి గుర్తింపు రావాలి అనేసి ఉంటుంది. నేను అట్లా గుర్తింపు రావాలనే యూట్యూబ్ స్టార్ట్ చేశాను. కాకపోతే యూట్యూబ్ కంటే నాకు చాలా విలువైంది వెస్టీజ్ అనేసి నాకు అనిపించింది ఫ్రెండ్స్. వెస్టీజ్లో అన్నీ ఉన్నాయండి, అవన్నీ చూస్ చేసుకొని నేను వెస్టీజ్లోకి దిగాను. హండ్రెడ్ పర్సెంట్ వెస్టీజ్ కంప్లీట్గా మేము బతుకున్న రోజులైతే చేస్తాం ఫ్రెండ్స్. చాలామంది అనుకోవచ్చు హెర్బల్ లైఫ్ మానేశారు కదా, ఇది కూడా మానేస్తారంటే నేను అస్సలు మానను అండి. మీరే చూస్తూ ఉండండి. ఇప్పుడు నా జర్నీ వచ్చేసి eight months eight months complete అయిపోయింది, నైన్ మంత్స్ అండి. మీరు కూడా వెస్టీజ్ గురించి అసలు ఏముందో తెలుసుకోవాలి, ఇందులో ఫ్యూచర్ ఉంది అంటున్నారు కదా, ఫ్యూచర్ ఏంటో తెలుసుకోవాలి అంటే మాత్రం నాకు కాల్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మా టీం మాత్రం చాలా బెస్ట్ టీం దొరికింది అండి. మీరు కూడా మా టీంలోకి రావాలంటే మీ అందరికీ ఆల్వేస్ welcome అండి. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక మాట ఫ్రెండ్స్, మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే మీకు ఒక మంచి గుర్తింపు రావాలి అంటే మాత్రం అది వెస్టీజ్లోనే వస్తుందనేసి నేను సీరియస్గా నమ్ముతున్నాను. నాకు యూట్యూబ్ ద్వారా ఎంత మంచి పేరు వచ్చిందో అంతకంటే డబల్ పేరు రావాలి అనేసి నేను వెస్టీజ్లో జాయిన్ అయ్యాను. లాస్ట్ అండ్ ఫైనల్గా సార్తోని ఫోటోలు దిగుతున్నామండి. మా ఫ్రెండ్ ఒక ఆమె ఫోటో తీసింది, కాకపోతే మిస్ అయిపోయింది, ఆ ఫోటో లేదు. మేమందరం సెల్ఫీ దిగామన్నట్టు. సార్ కూడా చాలా మంచిగా ఫోటోలు ఇచ్చారు మాకు. అసలు సెలబ్రిటీ అనే ప్రౌడ్ అస్సలు కనిపించలేదు మాకు. అది చాలా బాగా నచ్చింది ఆ సార్ దగ్గర. ఎందుకంటే ఆ సార్ది మ్యూజిక్ నేను ఎప్పుడు వింటూ ఉంటాను, తెలంగాణ జానపద గేయాలు కాబట్టి చాలా ఇష్టం. ఇంకా మేము కొత్తపేట నుంచి ఉప్పల్కి, ఉప్పల్ నుంచి ఇప్పుడు మళ్ళీ ఘట్కేసర్ వెళ్ళాలి, ఘట్కేసర్ నుంచి మా ఇంటి దాకా వెళ్ళాలి ఫ్రెండ్స్. నేను ఎంత కష్టపడుతున్నాను మార్నింగ్ నుంచి నైట్ వరకు, నేనే కాదు మా టీం అందరం కూడా. అందుకోసమే ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంట్లో ఉంటే మనకి ఏ గుర్తింపు రాదు అండి. ఇల్లు విడిచి బయట ప్రపంచం చూడ్డానికి నాతో పాటు మీరు అందరు వస్తారనేసి నేను కూడా అనుకుంటున్నాను. నేను ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు ఒక మంచి గుర్తింపు రావాలి అంటే మాత్రం కంపల్సరీ ఇట్లాంటి ఒక మంచి అవకాశం పట్టుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, take care, keep smiling, bye.